హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి ప్లెయిన్ శారీస్ అండి. ఇవి కూడా ఆషాఢంలో క్లియరెన్స్ సేలే. ఇవి మామూలుగా అయితే ఇవి three fifty, three eighty, four hundred అలా అమ్మిన శారీస్ అండి. ఇవి ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. ఇవి ఐదున్నర నుంచి ఆరు మీటర్లు అలా వస్తాయి. కానీ ఇవి డ్యామేజే అండి. ఇవి మామూలుగానే క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇక్కడ వస్తుందండి డ్యామేజీ. నేను శారీ మొత్తం ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఎందుకు అంటే కొన్నిటికే వస్తుందండి, అన్నిటికీ వస్తుందని కాదు. ఓకేనా? శారీస్ అయితే చాలా పెద్దగా వస్తాయండి. ఇవి అన్నిటికీ వస్తుందని కాదండి డ్యామేజీ మాత్రం. ఇలా మొత్తం ప్లెయిన్ శారీస్ అండి. ఇందులో ఎక్కువ లేజరే ఉన్నాయండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్లస్ మనకి ఈ వీటికి డిజైనర్ ప్లీ బ్లౌజ్ వేసుకుంటే శారీ అయితే చాలా బాగుంటుందండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా ఏదైనా కావాలంటే వాట్సాప్ చేయండి. అంటే అన్నిటికీ డ్యామేజీ వస్తుందని కాదు, ఓకేనా? ఏదో కొన్నిట్లకి వస్తుందండి, కొన్నిట్లకి రాదు. ఇవి ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. టూ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి, సింగిల్ అయితే ఇవ్వలేను. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అంటే సింగిల్ శారీ అంటే సెట్ అవ్వదండి మనకి, ఇలా వస్తుంది. ప్రతి శారీ కూడా ఓపెన్ చేయాలి అంటే ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేసి
లైట్ స్కై బ్లూ అండి. ఓకేనా? ఒక్కోటి ఒక్కొక్క మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇట్లా పెట్టేద్దామేమో. వీటికి తొంభై తొమ్మిది శాతం రాదండి డ్యామేజీ, వన్ పర్సెంటే వస్తుంది. డ్యామేజీ వచ్చినా పర్లేదు అని అడ్జస్ట్ అవుదాము అనుకుంటే మాత్రమే బుకింగ్ చేసుకోండి. డ్యామేజీ రాదు అంటే ఒక ఒక ఎందుకు చెప్తున్నాము అంటే ఇప్పుడు బై మిస్టేక్ దేనికైనా వచ్చినా కూడా అండి, మీరు రాలే రాదన్నాం కదా, మీరు వచ్చింది వచ్చిందండి మరి వచ్చింది పంపించారో అని అడుగుతారు కదండి. అందుకని ఆల్మోస్ట్ రాదండి. ఏదైనా ఒకటి రెండు వచ్చినా రాదు, వస్తే అడ్జస్ట్ అవ్వండి. అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇది మంచి రాయల్ బ్లూ, ఇందాక పెట్టింది లైట్ కనకాంబరం కలరు. ఇది ఒక రకమైన రెడ్డిష్ రా లాగా ఉంటుందండి. రెడ్ మంచిగా ఉంది, బాగుంది, కలర్ అయితే మస్తుంది. ఇవి థౌ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. డిజైనర్ పీసెస్ బ్లౌజెస్ వేసుకుంటే మస్తు ఉంటుంది. ఓకేనా? చాలా బాగుంది, నెమల పింఛన్ కలరు. ఓకే, నేను మామూలుగా అయితే ప్యాకింగ్ చేసేటప్పుడు చెక్ చేసే పెడతానండి, రాదు. ఓకే, ఇది మంచి పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది కదా కలరు. ఓకే, ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
మంచి గచ్చకాయ కలర్ అండి, చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. వీటిలో ఏ శారీస్ అయినా ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. అయితే టూ శారీస్ తీసుకోవాల్సిందండి కంపల్సరీగా. కలర్ చూసారా ఎంత బాగుందో, బాగుంది కదా. ఓకే, ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. లైక్ చేయండి అండి, లైక్లు అస్సలు రావడం లేదు. ఒక లైక్ చేయండి అండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. ఇది ఒక రకమైన, ఇది రామగ్రీన్లో కూడా థిక్ అండి, ఎమ్రా ఇది ఒక రకమైన కలరు, కృష్ణ బ్లూలో కూడా ఇది ఒక రకం. అయితే మీకు ఫోన్లో చాలా డల్గా కనబడుతుంది కదా, విడిగా అయితే రంగు తక్కువైన వాళ్ళు కూడా చాలా బాగుండే కలర్ అండి ఇది. ఓకేనా, ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. క్వాలిటీ కూడా మస్తుంది. ఓకేనా, చాలా బాగుందండి, నిజంగా చాలా చాలా బాగుంది. మంచి మెరూన్ అండి, మెరూన్ బార్డర్ ఏమి రావండి, మంచి లైట్ వెయిట్, లైట్ వెయిట్ కాదండి, ప్యూర్ లేజర్ శారీస్ అండి ఇవన్నీ కూడా ప్యూర్ లేజర్ శారీస్. సిమెంట్ కలర్లో ఇందాక చూపించింది థిక్ కలర్ అండి, అది సిమెంట్ కాదు, నెమల పింఛన్ కలర్. యాక్చువల్గా ఇది మడత పోయింది, నేను చూపిస్తా చూడండి. కలర్ అయితే చాలా బాగుంటుంది, క్లాత్ కూడా బాగుంటుందండి. ఓకేనా, లేజర్ క్లాత్ అండి ఇవన్నీ కూడా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్. క్లాత్ అయితే బాగుందండి, లేజర్ క్లాత్, ఫ్రీ షిప్పింగ్ కదండి, చక్కగా తీసుకోవచ్చు ఈ శారీస్ మాత్రం. అలా అసలు ఆలోచించాల్సిన విషయమే లేదు ఇందులో. ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. రెడ్, మంచి రెడ్ అండి, మంచి కలర్స్ కలర్స్ అన్నీ మంచి కలర్స్ ఉన్నాయండి. బచ్చల పండు కలర్ అండి. బ్లౌజ్ వస్తాయండి, వీళ్ళంతవరకు అన్నిటికీ బ్లౌజులు వస్తాయి. మీరు డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది, పెయింట్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతుంది పెయింటెడ్, హ్యాండ్ పెయింట్, అలా కూడా వేయించుకోవచ్చు వేసుకునే వాళ్ళు ఉంటే, వేసే వాళ్ళు ఉంటే. ఓకేనా, ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఫైవ్ నిమిషాలు ఇవి ఇవి తీద్దాం. ఇది ఒక స్టైల్ అండి. అయితే వీటికి వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రాదు వీటికి. డిజైనర్ ఇవి మనకి.
ఇదండి బచ్చల పండు కలరు. వీటికి బ్లౌజెస్ రావండి, మనం డిజైనర్ బ్లౌజ్ వేసుకోవాలి. ఈ శారీసే కదండి బ్లౌజ్ పెట్టేసి ఐదు వందల యాభై ఆరు వందలు అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ వితౌట్ బ్లౌజు. ఇది ఒక స్టైల్ అండి, క్వాలిటీ కూడా అదొక రకమైన క్వాలిటీ బాగుంటుందండి, కట్టుకుంటే కూడా బాగుంటుంది. ఓకేనా? అంటే అచ్చంగా ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి ప్లెయిన్లో కూడా, మీరు చూసి ఎంచుకోండి. ఇదిగోండి ఇలా వస్తుంది ఈ శారీకి. ఇదంతా సాటిన్ లాగా ఇచ్చి సాటిన్ మీద డిజైన్ వస్తుందండి. నెమలపించం కలర్లోనే చాలా రక డిజైన్స్ ఉన్నాయి. మీరు ఏదైనా కూడా చూసుకొని తీసుకోండి. డిజైనర్ బ్లౌజెస్ వేసుకుంటే చాలా బాగుంటుంది వీటికి. ఓకేనా? మంచి మంచి కలర్స్ అండి. ఐదు వందలకి రెండు చీరలు, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. కాల్స్ వస్తున్నాయి. మంచి కనకాంబరం కలర్ అండి. అది ఇది ఒకటేగా బాగుంది కదా కలర్, చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి గ్రీన్ అండి, చాలా బాగుంది కలర్ కూడా. ఇవి కూడా ఐదు వందలకి టూ పీసెస్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. లైక్ చేయండి అండి, లైక్లు అస్సలు రావట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దీనికి బ్లౌజ్ కూడా వచ్చినట్టుందండి, మీరు చూసి తీసుకోండి. శారీ అయితే చాలా బాగుంది. డ్యామేజ్ వచ్చిందా? తీసే, దీనికి డ్యామేజ్ వచ్చిందండి, తీసేసానులేండి. ఇది ఒక రకమైన ఆరెంజ్ కలర్ అండి. ఓకేనా? బాగుంది కదా చీర. ఐదు వందలకి టూ శారీస్ అండి, ఫ్రీ షిప్పింగు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. తీసే, వీటికి కూడా బ్లౌజ్ రాదండి. ఇది ఐదు వందలకి మూడు పీసెస్ అండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. ఇవి ఇప్పుడు పెట్టినవి, ఇప్పుడు పెట్టినవి అండి ఇవి. ఓకేనా? ఐదు వందలకి మూడు చీరలు. షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుందండి వీటికి. వీటి వరకు క్వాలిటీ బాగుంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది క్వాలిటీ. పెట్టలేదా దాంట్లో?
ఇవి లాంగ్ ఫ్రాక్లు కూడా చాలా బాగుంటాయండి.
ఏంటది?
ఎల్లో పసుపుది
లేదు,
పెట్టేస్తుంటే
పెట్ల పెట్ల
పెట్టుంటే బాగుండేది. ఆనియన్ పింక్ అండి. ఇది ఒక రకమైన కలర్ అండి. ఇది ఐదు వందలకి మూడు. అంటే ఇదిగోండి ఇలా వచ్చింది. ఇది జాకెట్లోనే పోయిద్ది నాకు తెలిసి, కట్చింగ్లోనే వచ్చింది. కొంచెం ఏదన్నా ఉన్నా కూడా అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? ఏమీ ఉండవు చెప్తున్నాను అంతే. ఐదు వందలకి ఇవి మాత్రమే మూడు శారీస్ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ ఇంతవరకే. అవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి, ఫ్రీ షిప్పింగ్. వీటికి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. త్రీ శారీస్. ఇది ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి. బాగుంది కదా చీర, అసలు ఎల్లో కలర్ ఉందండి, అద్దరిపోతుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది కలర్. ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి. ఇదండి, దీనికి ఏం లేదు, ఇట్లా మరకొచ్చింది కదా అంతే. ఇది మీరు పై పార్ట్కైనా వేసేసుకోవచ్చు అండి, కుర్చీలు దోపుకుంటాం కదా అక్కడైనా కట్చింగ్లోనే, ఓకేనా? ఫైవ్ హండ్రెడ్కి ఇవన్నీ కూడా టూ పీసెస్ అండి. దీనికి డ్యామేజ్ వచ్చిందా?
అక్కడ కొంచెం ఉంది.
కుర్చీలాగా వచ్చింది, ఓకేనా? Thank you.